ట్రిపుల్ ఆర్ చిత్రంతో టాలీవుడ్లో రీసెంట్గా మల్టీ స్టారర్ ట్రెండ్కి తెరతీశాడు దర్శక ధీరుడు రాజమౌళి. ట్రిపుల్ ఆర్ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయి 1000 కోట్ల క్లబ్లో చేరిన విషయం తెలిసిందే. దీంతో టాలీవుడ్లో పలు మల్టీ స్టారర్ ప్రాజెక్ట్స్ రూపుదిద్దుకోబోతున్నాయి. ఇలాంటి స్ఫూర్తిని ట్రిపుల్ ఆర్ చిత్రంతో కలిగించిన జక్కన్న కూడా మరో మల్టీ స్టారర్ని తెరకెక్కించబోతున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. మల్టీ స్టారర్ అంటే హీరోల రేంజ్ని బ్యాలెన్స్ చేస్తూ సీన్స్, సీక్వెన్స్, ఫ్లాట్ పాయింట్స్ని పక్కాగా రెడీ చేయాలి. అలాంటి ప్లానింగ్లో పర్ఫెక్ట్ ఎక్స్పర్ట్ ఎస్ఎస్ రాజమౌళి. అతని నుంచి మరో మల్టీస్టారర్ వస్తుందనే టాక్ రాగానే సినీ ప్రియుల్లో ఆసక్తి పెరిగింది. హీరో ఎవరు, ప్రధాన ఇతివృత్తం ఏంటి, బడ్జెట్ ఎంత, ఏ బ్యానర్లో రూపొందుతోంది అనే ఉత్కంఠ నెలకొంది. రాజమౌళి తన తర్వాతి ప్రాజెక్టుగా మహేష్ బాబుతో పాన్ ఇండియా మూవీని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ చిత్రంలో ఓ కీలకమైన పాత్ర ఉందని, మరో స్టార్ హీరోని ఆ క్యారెక్టర్ కోసం సంప్రదించారని టాక్. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరని ఆరా తీస్తే నాని అని తెలిసిందట మీడియాకి. ఇంకేముంది, నానిని చుట్టుముట్టి ఏంటి మ్యాటర్ అంటూ ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారట. ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలిసింది, అలాంటిదేదైనా ఉంటే నేనే మీకు చెప్తాను అంటూ స్పందించాడట నాని. అదే సంగతి కాదనకుండా అవుననకుండా చాలా లౌక్యంగా బదులిచ్చిన నానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు సినీ క్రిటిక్స్.